నేను దీన్ని రియల్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను కూడా. రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్కి ముందు నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారికి చెప్పాను, రాజశేఖర్ రెడ్డి సెకండ్ టైము పూర్తి మెజారిటీ కాకపోయినా కొంత మొటామొటి మెజారిటీతో అయినా సరే, అంటే దగ్గర దగ్గర ఒక నూట అరవై ఐదు నూట డెబ్బై సీట్లు మెజారిటీతో పరిపాలనకి అర్హత సాధిస్తారు. మూడు మాసాల లోపల పెనుగండం ఉంది, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి, రాహుకాలం, దుర్ముహూర్తం, యమగండం లాంటివన్నీ పాటించాల్సి ఉంటుంది అని స్పష్టంగా చెప్పాను. గండం ఉంది అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆయన బయలుదేరిన రోజున వాస్తవంగా నేను ఇటువంటి నమ్మకాలు బాగా ఉన్నవాడిని కాబట్టి ఆ రోజు ఏడున్నర తొమ్మిది బుధవారం నేను పూజ చేసేసుకొని బయటకు వెళ్ళాల్సిన టైం, నేను ఆ టైంని ఏడున్నర తొమ్మిది బయలుదేరడం నాకు మనసుకు కీడు శంకించి, ఇది లైవ్లో నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నేను వెళ్ళడానికి శంకించి నా టైం బాగలేదు, నా జాతకరీత్యా నాకు ధనుర్లగ్నం, నాది నాది ధనుర్లగ్నము, లగ్నాధిపతి గురువు రెండో ఇంట్లో నీచిపడ్డాడు, నేను చేసే వృత్తిలో నాకు రావాల్సిన డబ్బులు కూడా రావు, ధనస్థానంలో గురుచండాల యోగం, గురువు నీచ రాహువుతో కలిసి ఉన్నాడు ఆ రోజు. సో శ్రవణ నక్షత్రంలో చంద్రుడు కూడా ఉన్నాడు అక్కడ. సో కాబట్టి it's not suitable. గజకేసరి యోగంలా కనపడుతుంది కానీ ఇదంతా భ్రమ. నేను వెళ్లకుండా ఉండి తొమ్మిది గంటల తర్వాత ఏడున్నర తొమ్మిది తర్వాత బయలుదేరితే బాగుండనుకుని నా పూజ పూర్తి చేసుకొని నేను బయలుదేరాల్సిన టైంని వాయిదా వేసుకొని అవతల వాళ్ళకి నేను తొమ్మిది పైన బయలుదేరుతానని చెప్పి నేను ఖచ్చితంగా ఇంకా బయలుదేరాలి, ఇంకా టైం దొరికింది రిలాక్సేషన్గా చక్కగా టిఫిన్ తింటూ టీవీలో సోఫాలో అలా కూర్చొని టీవీ ఆన్ చేశాను. పొద్దున్నే రాజశేఖర రెడ్డి గారి ఇంటర్వ్యూ వస్తుంది. You can't believe, మీరు నమ్మరు. నేను ఆయన రచ్చబండకు బయలుదేరుతున్న టైం చూసి ఆయన ముఖం సాయి చూస్తే ఆ ముఖంలో నాకు ప్రేత కళ అంటారమ్మా, ముఖం నల్లగా కనపడింది. ఇప్పుడు కూడా మీరు ఆ సాక్షి వీడియోలో ఆ రోజు ఆ వీడియోని తీసుకొని మీరు చూస్తే రాజశేఖర రెడ్డి ముఖంలో నల్లటి ఒక అంటే ఏదో ముఖంలో కళబోయి సహజ సిద్ధమైన రాజస కళ కనపడుతుంది. ఒక విధమైనటువంటి ముఖంలో నల్లటి తనం కనపడితే నేను ముఖం చూసి నాకేంటి ఇలా కనపడుతున్నాడు అని టైం చూశాను. ఖచ్చితంగా యమగండంలో బయలుదేరుతున్నాడు బుధవారం. అయ్యా ఈ టైంలో బయలుదేరుతున్నాడే, చాలా బ్యాడ్ కాలం సంచరిస్తుంది, ఏ నేను ఆల్రెడీ గండం అని చెప్పాను, ఇప్పుడు నేను ఎట్లా ఆపగలను, నేను సామాన్యుణ్ణి. ఆమె నాకేమో బాగా తెలిసిన ఐఏఎస్. చిత్రంగా ఆమె నంబర్కి ఫోన్ చేశాను, not reachable. ఆమె ఎక్కడో మీటింగ్లో ఐఏఎస్, పొద్దున ఆమె ఎక్కడుందో ఫోన్ కలవలేదు.
పదే పదే చేశాను, నాకు తెలిసిన వాళ్ళకి చేశాను.
హ్మ్.
దానికి ముందు మా మేనల్లుడికి స్వయంగా నా మేనల్లుడికి చెప్పున్నాను, రాజశేఖర రెడ్డి ఇట్లా జరిగే అవకాశం ఉందని.
హ్మ్.
ఇవన్నీ జరిగిన తర్వాత సరే ఇంకా మనం చేయలే, అయినా మనం బ్ర సహజమైన మనిషి, హ్యాపీగా సీఎం వెళ్ళే ఫ్లైట్ కదా, హెలికాప్టరు, ఆయన ఏదో రచ్చబండకపోతుంది, నేను అనవసరంగా లేనిపోని ఆందోళన పడుతున్నానేమో, ఏ ఉందలే అనుకో నా పనిలో నేను యాక్చువల్గా లేచి వెళ్ళిపోయాను తొమ్మిది గంటలకి.
హ్మ్. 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 హ్మ్.
నా కార్యక్రమం అంతా ముగించుకొని నేను ఆ పూజలు పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం సుమారుగా మూడు అయి ఉంటుంది. టీవీ వచ్చి పెట్టగానే రాజశేఖర రెడ్డి గారి ఫ్లైట్ మిస్సింగ్ అనగా నేను చూసుకున్నా.
మిస్సింగ్ అనా?
Same day he was passed అని నా మనసుకు అర్థమైంది. సో నేను ఏదైతే సస్పెక్ట్ చేశానో అది ఆ కాలం ఆ రోజు ఉన్నది.
హ్మ్.
ఆయనకి ఇంకొకటి ఏంటంటే రాజశేఖర రెడ్డి పేరును బట్టి రాజశేఖర రెడ్డి అనే కదా పిలుస్తారు, ఆయనదే నక్షత్రం ఎవరికి తెలుసు, తెలిసినా ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్. తెలి అవునండి.
రాజశేఖర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, ఎలుగు ఎలుగంటి సందింటి రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డిగా ఉన్నారు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి పేరు చిత్తా నక్షత్రంలో నాలుగో పాదంలో, ఫిబ్రవరి మూడో పాదంలో తులారాశిలో ఉంది.
హ్మ్.
తులారాశికి నాలుగో ఇంట్లో ఖచ్చితంగా వాహన స్థానంలో గురువు రాహు చండాలం, గురువు నీచ నీచబడి ఆయనకి పూర్వజన్మకృత రాశిని చూశాడు.
హ్మ్.
ఆ రోజు ఆయన కౌంట్ అయిపోయింది అనుకున్నాను.
హ్మ్.
ఎగ్జాక్ట్గా పక్క రోజు పక్క రోజు తెలిసింది. రెండో తారీఖు ఆయన మరణం అని చెప్పి తర్వాత డిక్లేర్ చేశారు.
హ్మ్.
సేమ్ డేనే ఫ్లైట్ క్రాష్ అయిపోయిందని నిర్ధారణ.
హ్మ్.
సో ఇప్పుడు యమగండం మీద నాకు అది బలీయమైనటువంటి ఒక నమ్మకం ఏర్పడింది.
హ్మ్.
ఆ రోజు నేను రాజశేఖర రెడ్డి గారికి ఆంతరింగికున్నో లేకపోతే నాలాంటి ఒక పురోహితుడు ఆయనకు బాగా దగ్గరగా ఉండుంటే అట్లీస్ట్ ఆయనకి వార్మ్ ఎలా వచ్చిందంటే వాళ్ళ భార్య గారు విజయలక్ష్మి గారు ఆపడానికి ట్రై చేసిందట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె ఎప్పుడు మంగళహారతి ఇచ్చి పంపించేదట. ఆ రోజు అది కూడా మిస్ అయిందట.
హ్మ్.
ఇవన్నీ బ్యాడ్ సైన్స్.
హ్మ్.
మరి ఇవన్నీ నేను నాకు తెలియదు, నాకేమి విజయమ్మ గారు చెప్పింది కాదు, ఏదో నెట్లో ఆమె హారతి ఇయ్యాలనుకుంది, ఆయన బయలుదేరుతుంటే కుదరలేదని ఏదో చెప్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ నిజమో కాదో నాకు తెలియదు, కానీ బ్యాడ్ సైన్ కింద లెక్క.
చెప్తారు. హ్మ్.
అది నిజమే అయితే బ్యాడ్ సైన్ కదా.
హ్మ్. హ్మ్. అవునండి.
ఎప్పుడు ఆమె వచ్చి హారతి ఇచ్చి ఎదురొచ్చామె ఆ రోజు రాలేకపోవడం అంటే బ్యాడ్ సైన్.
హ్మ్. ఆ!
ఇప్పుడు అదే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ప్రయాణం చేయాల్సి వస్తే ఆ కనీసం ఎస్కేప్ అవ్వడానికి ఛాన్సెస్ ఎలా ఉండేవి అంటే ఆ యమగండాన్ని గుర్తించి ఆ రోజు రాజు తలుచుకుంటే దెబ్బ కొ దెబ్బల కొదవ అని ఒక బ్రాహ్మణ్ణి పట్టుకురండి అంటే ఐదు నిమిషాల్లో దానం తీసుకునే వాళ్ళు కోకోలలకు వస్తారు.
హ్మ్. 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 హుహు.
అంత ఉప్పు బెల్లం దానం ఇచ్చేసి చక్కగా ఒక బ్రాహ్మణ్ణి పిలిచి ఉప్పు బెల్లం దానం ఇచ్చి, చక్కగా వేదం చదువుకున్నవాడు, వాడిని పిలిచి నాయనా మంచిగా ఉప్పు బెల్లం దానం తీసుకోమని ఇచ్చేసి అంత పెరుగు దాగి చక్కగా అంత బెల్లం నోట్లో వేసుకొని బయలుదేరి ఉంటే ఆ క్లాసు అతి చిన్నగా ఏదో హెలికాప్టర్ కొట్టుకొని ఏదో చిన్న చిన్న గాయాలు ఏదో ఒక ఇన్సిడెంట్తో బయటపడిపోయి ఉండేవాడు. లేకపోతే ఈయన సేఫ్గా రీచ్ అయిన తర్వాత దాంట్లో టెక్నికల్ లోపం ఉందని బయటపడి ఉండేది, అంటే సేఫ్ మోడ్లో పడి ఉండేవాడు. ఆయుష్ తీరి రాజశేఖర రెడ్డి గారు చనిపోలేదు, కాలం తీరి చనిపోలేదు. ఆయనకి ఆయుష్ అయితే ఖచ్చితంగా ఎయిటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఎయిటీ సిక్స్ ఇయర్స్ రాజశేఖర రెడ్డి గారు ఆయుర్దాయం. కానీ మధ్యలోనే అర్ధాంతరంగా అది బ్యాడ్ లక్.